మస్క్ దెబ్బంటే మామూలుగుండదు మరి. అమెరికాలో ఉద్యోగుల్ని, ట్యాక్స్ పేయర్లని గడగడలాడిస్తూ ఉతికారేస్తున్నాడు మస్క్. డోజ్ విభాగాధిపతిగా మస్క్ దూకుడుతో అక్కడ చాలామంది ట్యాక్స్ పేయర్లు, ఎంప్లాయీస్ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఎప్పుడు ఎక్కడ నుంచి ఎలాంటి అటాక్స్ ఉంటాయోనన్న టెన్షన్ కొనసాగుతోంది. ఇలాంటి టైంలో మస్క్ తనను డెమోక్రాట్లు చంపాలని చూస్తున్నారంటూ సంచలన ఆరోపణలు చేశారు.
టెస్లా సీఈఓ, టెక్ దిగ్గజం, అమెరికా డోజ్ విభాగాధిపతి ఎలన్ మస్క్ డెమోక్రాట్లపై సంచలన ఆరోపణలు చేశారు. తనను చంపాలని డెమోక్రాట్లు కోరుకుంటున్నారని, డోజ్ సంస్కరణలు వాళ్లకు నచ్చడం లేదని హాట్ కామెంట్స్ చేశారు మస్క్. ప్రభుత్వ విభాగాల్లో ప్రక్షాళన కోసం డోజ్ కొన్ని కీలక విధానాల్ని తీసుకొస్తోంది. దీంతో దానికి మార్గనిర్దేశకత్వం చేస్తున్న మస్క్ తీరును చాలా మంది తప్పుపడుతూ వస్తున్నారు. డోజ్లో పనిచేస్తున్న 21 మంది సివిల్ సర్వీస్ ఉద్యోగులు మూకుమ్మడి రాజీనామా చేయడం ఇప్పుడు చాలా చర్చనీయాంశమైంది. అమెరికాలో పన్ను చెల్లింపుదారుల ధనం దుర్వినియోగం అవుతున్న విషయాన్ని ఎలన్ మస్క్ బయటపెడుతున్నారు అంటూ ఓ యూజర్ ఎక్స్లో పోస్ట్ చేశారు. డెమోక్రాట్లకు ఇది బాగా అర్థమవుతుంది అన్నారు. చెల్లింపుదారుల డబ్బు తీసుకోవడం కోసం మస్క్ రాలేదని, ధనాన్ని దుర్వినియోగం చేస్తున్న వాళ్ల చిట్టాను బయటకు తీసుకొస్తున్నారని ఎక్స్ యూజర్ రాసుకొచ్చారు. దీనికి మస్క్ బదులిచ్చారు. డెమోక్రాట్లు తనను చంపాలని చూస్తున్నారని, దీన్ని బట్టి చూస్తే ఇది ఎంత పెద్ద విషయమో అర్థం చేసుకోవాలి అన్నారు. అమెరికాలో ప్రభుత్వ వ్యయాన్ని తగ్గించే విషయంలో మస్క్ ఎక్కడా కాంప్రమైజ్ కావడం లేదు. ఈ మధ్యే ఫెడరల్ ఉద్యోగులకు కీలక హెచ్చరికల్ని కూడా పంపారు మస్క్. ఉద్యోగులు తమ పనిపై వివరణ ఇవ్వకపోతే రాజీనామా చేయాలని గడువు విధిస్తూ మెయిల్స్ పంపారు. ఈ నిర్ణయాన్ని ప్రభుత్వంలోని కొన్ని కీలక విభాగాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. మస్క్ మెయిల్కు బదులివ్వాలని, లేదంటే వాళ్లను పాక్షికంగా, పూర్తిగా ఉద్యోగాల నుంచి తొలగిస్తాను అని వార్నింగ్ ఇచ్చాడు ట్రంప్. ఈ పరిణామాల వేళ డోజ్లో పనిచేస్తున్న 21 మంది సివిల్ సర్వీస్ ఉద్యోగులు మూకుమ్మడి రాజీనామా చేయడం చర్చనీయాంశమైంది.